నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనకి బ్యాంక్ అకౌంట్లు తెలుసు కదా. బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేసే కొద్దీ రిజర్వ్ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు అవసరమైతే అప్పుడు విత్డ్రా చేసుకుంటుంటాం. అది చాలా సహజమైనది. మనకి ఇంకొక బ్యాంక్ అకౌంట్ కూడా ఉంది. బహుశా మనం దీన్ని చాలా తక్కువగా గుర్తుపెట్టుకుంటాము. చాలా తక్కువ సందర్భాల్లో అసలు ఈ అకౌంట్ ఉందనే విషయం మనం ధ్యాస పెడతాం. అదేమిటో తెలుసా? గుర్తులు. మీకు ఒక మెదడు ఉంది. ఆ మెదడులో కొన్ని గుర్తులు ఉన్నాయి. They are good, they are bad, they are ugly, అన్నీ ఉంటాయి. ఎప్పుడో చిన్నప్పుడు మన ఫ్రెండ్స్తో ఆడుకున్నవి, లేదా కాలేజీలో చదువుకునేటప్పుడు ఒక గర్ల్ ఫ్రెండు, లేదా ఉద్యోగంలో చేరినప్పుడు మీరు చాలా ఇష్టపడిన ఫ్రెండు, లేదా మీరు ఎక్కడో పనిచేస్తుంటే మీకు చాలా సహాయం చేసిన ఒక వ్యక్తి, ఇట్లాగే మంచి గుర్తులు ఉంటాయి చాలామంది. అట్లాగే చెడ్డ గుర్తులు కూడా ఉంటాయి. మనం ఎక్కడో ఏదో పొరపాటు చేసినప్పుడు దానివల్ల జీవితానికి జరిగిన నష్టము, మనం ఏదో చిన్న అప్పు చేద్దామని మొదలెడితే ఆ అప్పు భారీగా పెరిగిపోయి దాన్ని తీర్చడానికి వేరే ఆస్తులు అమ్ముకోవడము, లేదా ఆఫీసులో ఎవరైనా మనల్ని హ్యూమిలేట్ చేయడము, లేదా చాలా తక్కువ మార్కులు వచ్చి పరీక్ష ఫెయిల్ అయ్యి చాలా హ్యూమిలేషన్ ఫీల్ కావడము, ఇట్లాగే చాలా ఉంటాయి. ప్రతి వాళ్ళకి గుర్తులు చాలా ఉంటాయి. And this is life. It's a combination of memories, good, bad and worst అన్నీ. అయితే ఎప్పుడన్నా ఈ మెమరీస్లో ఫలానా మెమరీ మాత్రమే నేను గుర్తు తెచ్చుకుంటాను అని మీరు అనుకున్నారా? ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది దీని ఇంపాక్ట్, కొంచెం కాదు. You will have the best impact on your life. మీరు అక్కడ ఒక డిపాజిట్ చేశారు కదా, ఆ డిపాజిట్లో బ్యాడ్ మెమరీస్ని పక్కకు పెట్టేయండి. వాటిని విత్డ్రా చేసి పూర్తిగా డిలీట్ చేసేయండి. గుడ్ మెమరీస్ని, మీకు మీ మీద నమ్మకం పెంచే మెమరీస్ని, మిమ్మల్ని ఎక్కువసేపు ఆసక్తికరంగా ఉంచే మెమరీస్ని మాత్రమే ఉంచుకోండి. ఇది మీరు చేయగలిగిన పని. దీనికి పక్కవాడు ఎవడు సాయం చేయడు. ఎందుకంటే మీ మెమరీ మీ సొంతం, పక్కవాడి సొంతం కాదు. ఆ పక్కవాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, కొడుకు ఎవరైనా కావచ్చు. వాళ్ళు ఎవరు మీ మెమరీని మార్చలేరు. మీ మెమరీని మార్చుకోగలిగింది మీరే. మనం వీటిలో మార్చుకుంటాం కదా సిస్టమ్స్లో వాటిలో.
మనం ల్యాప్టాప్లోనో ఫోన్లోనో ఆల్రెడీ డిపాజిట్ అయిపోయిన చెత్త అంతా తీసేస్తూ ఉంటాం కదా, ఇది కూడా ఒక రకమైన చెత్తే. Bad memory is an unwanted garbage. Unwanted గార్బేజ్ని తీసేయండి. అన్వాంటెడ్ గార్బేజ్ మీరు ఇంట్లో పెట్టుకోరు కదా. ఇప్పుడు 2 రోజులు 3 రోజులు అయింది, గార్బేజ్ చెత్త చేరుతుంది, తీసుకెళ్ళి బయట ఇచ్చేస్తారు కదా, డస్ట్బిన్ ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు కదా గార్బేజ్ కలెక్టర్గా. అట్లాగే ఇచ్చేయండి. ఈ గార్బేజ్ కలెక్షన్ ఎవరికి ఇవ్వాలి అంటే ప్రకృతికి ఇచ్చేయండి, అక్కర్లేదు మాకు, మేము దీన్ని వదిలేస్తున్నాం. అప్పుడు you are left with only good memories, enjoy memories and more enthusiastic memories. మీకు ఎప్పుడైనా జీవితంలో తర్వాత కష్టాలు ఉండకుండా ఉండవు కదా, ఎవరికైనా ఎవరికైనా ఉంటాయి. ఎవరి కష్టం వాళ్ళది. మీ కష్టం మీ ఇబ్బంది పక్కవాడితో పోలికలేదు. మళ్ళీ ఇందాక చెప్పుకున్నట్టే ఆ పక్క వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మీ కష్టం మీదే, కానీ మీ కష్టం మీ అబ్బాయిది కాదు, నీ భార్యది కాదు, నీ కూతురిది కాదు. నీ కష్టం నీదే. నీ కష్టం నీదే అయినప్పుడు దాని నుంచి బయటపడాలంటే ఒక మంచి మెమరీని మెదడులోంచి విత్డ్రా చేసుకోండి. How best we did it. ఎప్పుడో ఏదో కష్టకాలంలో ఆ కష్టాన్ని అధిగమించడానికి మీరు ఎంత బాగా చేశారు, ఏం చేయగలిగారు, దాని రిజల్ట్ ఎంత బాగుంది ఒకసారి ఆలోచించుకోండి. మీరు అది ఆలోచించిన మరుక్షణం you will be able to come out. Yes, and once you allowed your memory to think out of the best, it gives you the best idea to come out of the present problem. మీరు మీ మెదడుని ఫోకస్ చేసి ఫలానా టైంలో ఫలానా దాంట్లో నేను చాలా చాలా సక్సెస్ఫుల్గా బయటపడగలిగాను మీరు మెదడుకు సంకేతం ఇస్తే అది ఇప్పుడు మీరు ఏం చేయాలో చెప్తుంది. It works. మీ ప్రమేయం లేకుండా మీ మెదడు, మీ internal this one thought process continues. మీరు నిద్రైనా అది నడుస్తూ ఉంటుంది. ఆ ఆలోచన అది తీసుకుంటుంది, తీసుకుని మీకు చెప్తుంది, ఏదో రూపంలో మీకు ఐడియా వస్తుంది. Then you will come out of problem. Think about it. చెడు ఆలోచనలు, చెడు మెమరీ, చెడు ఆలోచనలు కాదు, చెడు మెమరీ, బ్యాడ్ మెమరీస్, ఆ చెత్త మెదడులో ఉంచుకుందామా తీసేద్దామా? తీసేస్తే ఉండే అడ్వాంటేజ్ ఏంటి? ఆలోచించండి, అమలు చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి, సరదాగా మాట్లాడుకోండి.